హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు చెన్నై వచ్చింటిమి మా ఫ్రెండ్స్తో కలిసి. ఇక్కడ మా మిత్రుడు రామారావు సార్ రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తాడు. సారు ఇక్కడ గ్రేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ నందు ఒక ఫ్లాట్ తీసుకున్నాడు. ఆ ఫ్లాట్ ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి వచ్చినాము. ఈ సందర్భంగా ఇక్కడ ఉండే ప్రకృతి, swimming pool, apartment culture, apartment అంతా మన యొక్క మిత్రులకు అందజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీయడమైనది.